అందరి గార్డెన్స్ లా కాదండోయ్, ఈ గార్డెన్ కి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో ఆవిడ్ని అడిగి తెలుసుకుందాం. నిర్మల గారు గార్డెన్ లో వాటరింగ్ చేస్తున్నట్టున్నారు, వెళ్ళి కలుద్దాం. నమస్తే నిర్మల గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా, మీరు బాగున్నారండి?
మేము చాలా బాగున్నాము. సో మిమ్మల్ని మీరు మా hmtv ప్రేక్షకులకు ఇంట్రడ్యూస్ చేసుకుంటే మనం ఇంకా గార్డెన్ విశేషాలు ఏంటో తెలుసుకుందాం.
ఓకే అండి. నా పేరు నిర్మల అండి. నేను హౌస్ వైఫ్ని. మా వారు డిఫెన్స్ ఎంప్లాయ్. ఒక పాప, ఒక బాబు. నేను గార్డెనింగ్ 2 years అయిందండి స్టార్ట్ చేసి.
స్టార్ట్ చేయడానికి ఇన్స్పిరేషన్ ఎవరు?
ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదు, నాకు చిన్నప్పటి నుంచి అయినా మొక్కలంటే చాలా ఇష్టము.
Okay
మన ఇంతకుముందు స్టెప్స్ దగ్గర పెట్టేదాన్ని మొక్కలు, చిన్న చిన్న రోజు ప్లాంట్స్ అట్లా ఇష్టంతో పెట్టేదాన్ని. ఫ్లోరింగ్ ఖరాబ్ అవుతుంది, ఎలా వాటరింగ్ చేయడం వల్ల ఖరాబ్ అవుతుంది, సరే పైన పెట్టుకుంటే బాగుంటుంది ఒక ఐడియా వచ్చింది కరోనా టైంలో.
okay okay. So corona first lockdown లో స్టార్ట్ చేశారా మీరు?
స్టార్ట్ చేసామండి. అవునండి,
ఓకే. అయితే మీ నేమ్ నిర్మలా పవన్ అన్నారు.
అవునండి. మా వారి పేరు పవన్.
నిర్మలా పవన్ అంటే పవన్ అన్నారు, అర్థమైంది. కానీ ఇక్కడ ఎంట్రన్స్ లో చూస్తేనేమో నేమ్ భాగ్యనగరంలో భారతి గార్డెన్ అని ఉంది.
ఓకే. అవును,
అసలు ఏంటంటారు, దాని ప్రత్యేకత ఏంటి?
భారతి అనేది మా అత్తయ్య గారి పేరండి.
ఓకే
తన జ్ఞాపకార్థంగా తన పేరు మేము అలా పెట్టుకున్నామండి.
ఓకే, ఈ ఆలోచన చాలా బాగుంది. అంటే మీ అత్తయ్య గారి జ్ఞాపకార్థం గార్డెన్ కి అలా నేమ్ పెట్టుకున్నారు.
అవునండి, అవునండి.
సో చాలా బాగుంది. ఎంత టైం పడుతుంది అసలు మెయింటైన్ చేయడానికి?
మెయింటెనెన్స్ అంటే మేము డైలీ ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేయొచ్చండి.
2-3 అవర్స్ స్పెండ్ చేస్తారా? వాటరింగ్ ఎంత టైంకే?
వాటరింగ్ మనం ఒక 1 hour 50 minutes అలా అవుతుందండి.
1 hour 15 minutes అలా. ఓకే. అంటే మీరు ఒక్కరు, అంటే ఇంత మంచి మిద్దె తోటని మీరు ఒక్కరే మెయింటైన్ చేయడం అంటే కూడా కష్టమే. సో మీకు ఎవరు అంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారా? మీ ఫ్యామిలీ వాళ్ళు, మీరు ఒక్కరే?
చేస్తారు మా వారు చేస్తారు. అంటే మా వారు డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తారు.
ఎంతో కొంత సపోర్ట్ చేస్తారు.
మా పాప, బాబు ఎరువులు గిట్ల ఏమైనా ఎరువులు గిట్ల కావాలి, మెన్యూర్స్ గిట్ల కావాలి.
ఓకే ఓకే. అవునవును అవును.
మా మామయ్య, మా విలేజ్ ఉంది, అక్కడి నుంచి మా మామయ్య గారు తెప్పిస్తారు.
ఓకే
మా పాప కూడా హెల్ప్ చేస్తారు, తను ఫ్రీ ఉన్నప్పుడు. బాబు హెల్ప్ చేస్తాడు.
ఓకే. ఇక్కడ ఇందులో ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి, ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి?
చాలా రకాలు ఉన్నాయండి, ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి.
ఈ పెస్టిస్ వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారు నార్మల్ గా మీరు? అంటే చాలా మంది ఇంట్లో ఉండే వాటితోనే వేస్టేజ్ తోనే చెయ్యొచ్చు అని ఈజీగా చెప్తూ ఉంటారు.
అవునండి.
లైక్ ఆవు పేడ కావచ్చు, ఇంకా అట్లాంటి వాటితోనే అని.
పెస్టులు వచ్చినప్పుడు మాత్రం ఇది మన అదే నీమాయిల్ తోటి కుంకుడుకాయ రసం తోటి స్ప్రే చేస్తాము పెస్టులు వచ్చినప్పుడు.
ఓకే
అది ఇంకా మనం కిచెన్ కంపోస్ట్ చేసుకుంటామండి. అంటే kitchen waste ఉంటుంది కదా మనకి, మళ్ళీ ప్లస్ అది వాటర్ మధ్య ఒక దాంట్లో బియ్యం కడిగిన నీళ్ళు, రోజు మనకి డైలీ వచ్చే కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అవి కొంచెం బెల్లం వేయాలి దాంట్లో, ఎందుకంటే మైక్రోబ్స్ ఎక్కువ ఉత్పత్తి అవుతాయి బెల్లం వేయడం వల్ల.
okay okay okay
మనం రోజు వాడే ఆనియన్స్, ఫ్రూట్ పీల్స్, మజ్జిగ కడిగినవి అన్నీ అందులో వేసేసి ఒక 3 days ferment అయినాక డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. నేను అందుకనే ఆ డ్రమ్ము కూడా అందులో వేసి ఒక చిన్న కూలర్ మోటార్ తెచ్చుకున్నాను.
okay
ఇక పైప్ తోటి పట్టుకుంటాను, అట్లయితే కొంచెం తొందరగా అవుతుంది అన్న ఉద్దేశంతో.
okay.
ఎక్కువ ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా,
అవును, నార్మల్ గా బకెట్ అండ్ మగ్ అంటే చాలా టైం అది.
చాలా టైం అవును, ప్లస్ మనము ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మనం చాలా టైం పడుతుంది. సో అందుకని ఒకసారి నేను కలిపేస్తా, ఇచ్చే ముందు అందులో పట్టేసి కలుపుకుంటాను.
ఓకే. ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దామా?
ఓకే చూద్దామండి. ఇవన్నీ టేబుల్ రోజెస్ అండి, కలర్స్ వైట్, ఎల్లో, పింక్.
ఓకే.
అంటే ఇప్పుడు పోయింది కదా ఎండ, సన్ పోయినాక అవి పోతాయి.
అవునవును, ఈ సమ్మర్ కి చాలా మొక్కలు డల్ అయిపోతాయి కదా.
అదేమో ఇది రోజ్, బటన్ రోజు, అది చైనీస్ వైలెట్ అండి, మా గ్రూప్ ద్వారా ఇచ్చారు.
ఓకే.
కటింగ్ తో వస్తుంది అది. ఇవన్నీ టేబుల్ రోజెస్. ఇది మందారం, ఇది గ్రూప్ ద్వారా ఇచ్చారండి.
ఓకే. ఓకే.
ఇది ఎల్లో మిల్క్ వీడ్ అని. అంటే ఎట్లా అంటే
ఇవన్నీ షోకేస్ కదా. ఓకే.
హనీ బీస్ అట్రాక్ట్ కావడానికి మనకి ఇప్పుడు ఏంటంటే నవే డేస్ మనకు హనీ బీస్ రావడం కష్టం కదండి మనకి ఇప్పుడు.
అవునవును అవునవును,
సో అందుకని ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువ మనం, అంటే ఫ్లవర్స్ ఎక్కువ పెట్టుకోవాలి, ఎల్లో ఉంటే ఇంకెక్కువ వచ్చేస్తాయి అవి, ఎందుకంటే పాలినేషన్ కి ఇబ్బంది అవుతుంది, లేకపోతే హ్యాండ్ పాలినేషన్ చేయాల్సి వస్తుంది.
అట్రాక్ట్ అవుతాయి. ఓకే.
ఇవి క్రోటన్స్, ఈ లెమన్ గ్రాస్ అండి.
ఇది లెమన్ గ్రాస్.
ఇవి మందారాలు, అది చుక్కమల్లె అని, చుక్కమల్లె ఫ్లవర్ అది.
ఓకే. ఇక్కడ కింద బుద్ధుని కూడా పెట్టుకున్నట్టున్నారు పీస్ కోసం.
బుద్ధుడు, టీర్స్ పీస్ కోసం ఇక్కడ ఎప్పుడైనా కూర్చున్నా కూడా మంచిగా అనిపిస్తుంది అన్నట్టుగా.
ఓకే. అవును, ఈ ఐడియా అయితే చాలా బాగుందండి. అంటే ఎంట్రన్స్ లోనే గార్డెన్ ని పెట్టి, అంటే ఇక్కడ గడ్డి కింద నార్మలే కదా, ఇది న్యాచురల్ కాకపోయినా అదొక అట్మాస్ఫియర్ మంచిగా పైన కూర్చొని హ్యాపీగా ప్లెజెంట్ గా టైం స్పెండ్ చేయొచ్చు.
ఇప్పుడు సమ్మర్ లో ఎక్కువ సేపు స్పెండ్ చేస్తామండి. ఇంకా ఇది లోటస్, అంటే అందరు లోటస్ సీడ్ తోటి పెట్టరు, అంటే పెట్టరు అని అంటే పెట్టరని కాదు, పెడితే టైం టేక్ తీసుకుంటారు, 2 years 1 year పడుతుందంట.
అవునవును. ఓకే. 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 ఇది
సో నేను ట్రై చేద్దాం అన్న ఉద్దేశంతో సీడ్స్ తోటే పెట్టాను. అయితే దాంట్లో ఆ మూటలు ఏముందంటే mustard cake powder, tea powder, banana powder, NPK.
ఏమున్నాయి ఆ మూటలు? okay.
అంటే తొందరగా వస్తుంది అని అంటే అది 1 మంత్కి ఒకసారి పెట్టాలి,
అది 1 మంత్ ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలా?
చేంజ్ చేస్తా పెట్టాలి, 1 మంత్కి ఒకసారి అది పెట్టాలి.
ఓకే.
అంటే ఫ్లవరింగ్ సీట్లో వస్తుంది అన్నారు, అందుకే ట్రై చేద్దాం, మనం చేస్తే తెలుస్తుంది కదండి.
అవునవును.
సో ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది కదా, చూద్దాం అన్నట్టుగా ట్రై. ఇది గ్రేప్ అండి, గ్రేప్ ప్లాంట్. ఇది శంకు పూలు, వైలెట్.
ఓకే. ఇటు సైడ్ అంతా తీగ జాతి వాటి కోసం కదా మీరు వైర్లు
ఇంకొకటి నేను ఇది వర్టికల్ ఎందుకు వేసుకున్నా అంటే, ఇట్లా పందిరి వేసుకుంటే ఏమవుతుంది అంటే ఏమైనా పురుగులు గిట్ల ఉంటే మనం దాని కింద పోయినప్పుడు మీద పడుతున్న భయంతో కొన్ని ఎలర్జీస్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి ఎందుకు అని రిస్క్ తోటి నేను ఇలా వేసుకున్నాను, సైడ్స్కి వేసుకున్నా అలా.
సైడ్కి వేసుకున్నారు. ఓకే. ఓకే, బాగుంది ఐడియా.
ఇది బ్రహ్మకమలం అండి, ఇది క్యాప్సికమ్.
ఓకే. దీనికి ఫ్లవరింగ్ అవ్వలేదు ఇంకా?
ఇంకా రాలేదండి, ఇంకా రాలేదు.
ఓకే.
ఒక ఆంటీ ఇచ్చారు కాలనీలో, శశి ఆంటీ అని, తను ఒక్కటే లీఫ్ ఇచ్చింది, లీఫ్ తో వస్తుందండి అది.
ఓకే.
ఇది క్యాప్సికమ్ అండి.
క్యాప్సికమ్ ఇది ఎందుకు ఇలా వైట్ వైట్ అయింది?
అది మనము వాటర్ గిట్ల వేస్తాం కదా, ఇప్పుడు చెప్పి బియ్యం కడిగి నీళ్లు పర్మెంట్ చేసి అట్లా వేసినప్పుడు వాటి వల్ల వచ్చేస్తుంది.
ఓకే. అవునవునవును, వాటికి. ఓకే.
ఇది బ్రింజల్ అండి.
ఓకే. ఇందాక చెప్పినట్టుగా
బ్రింజల్స్ లో వెరైటీస్, బ్రింజల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే
ఎక్కువ ఎల్లో ఫ్లవర్స్ పెట్టుకున్నారు గార్డెన్ లో అయితే.
రావాలి కదా, అన్ని బీస్ రావాలి కదా.
అవునవును, అది ఇందాక చెప్పారు కదా.
ఇది చిల్లీ, ఇది లెమన్ అండి. ఉన్నాయి చూడండి లెమన్, ఇప్పుడే పూత ఉంది చూడండి. ఇగో లెమన్స్, సీడ్లెస్ లెమన్ అని తీసుకొచ్చాను.
అవునవునవును.
6 మంత్స్ అలా అవుతుంది.
ఓకే.
అయితే ఇంకొకటి, ఇప్పుడు చిన్న దాంట్లో అప్పుడు 2-3 పెట్టేది నాకు తెలియక ఫస్ట్ లో, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, ఒకటే పెట్టా చూడండి దాంట్లో. అంటే ఎక్కువ ఒక్కటి పెడితే ఎక్కువ వస్తాయి అంట కాయలు, ఎక్కువ దిగుబడి ఎక్కువ వస్తుంది మనకి ఒకటే చెట్టు.
ఓకే. ఎక్కువ అంటే ఒకటే పెడితే ఎక్కువ వస్తాయి.
ఎక్కువ సైజులు.
ఓకే.
ఇప్పుడు ఇందులో కూడా ఒకటి పెట్టవచ్చు చాలు, అంటే ఎక్కువ ఫ్రూటింగ్ తీసుకోవచ్చు మనం.
ఓకే. నార్మల్ గా కుండీలు అంటే ఇట్లాంటివి పనికిరానివి వాటిల్లోనే పెట్టారు, కొంచెం ఖర్చు తక్కువే కనిపిస్తుంది కానీ.
మనం ఏంటంటే టెరెస్ గార్డెన్ ఫస్ట్ మనం చేస్తామో ఎట్లా ఉంటుందో తెలియదు, మనం తక్కువ లో బడ్జెట్, ఇంకా అన్ని ఫస్ట్ బ్యాగ్స్ ఉండే చేస్తున్నా కదా అన్న ఉద్దేశంతో మెల్లమెల్లగా తెచ్చుకున్నాం.
అవును.
అంటే మళ్ళీ మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని చేయలేకపోతే వేస్ట్ కదండి.
ఓకే.
సో మెల్లమెల్లగా పెంచుకుంటూ వచ్చినా నేను అట్లా.
అవును. సో కింద కాకుండా స్టాండ్ వేసి పెట్టారు మీరు ప్రతి చోట అన్ని మొక్కలు.
మరి ఫ్లోరింగ్ వాటర్ ఇట్లా లీక్ అయితే ఫ్లోరింగ్ ఇబ్బంది అవుతుంది కదండి, అందుకనే స్టాండ్స్.
ఓకే. సో ఎటన్నా షిఫ్ట్ చేసుకోవడానికి కూడా.
ఇంకొకటి ఈ స్టాండ్స్ నేను చేశానండి, ఇవి నేనే చేసా స్టాండ్స్.
ఓకే. ఇవా?
స్టాండ్స్ నేనే చేసి, ఇది Cement ఇసుక తోటి కలిపి, అది గ్లాస్ ఉంటాయి కదండి ప్లాస్టిక్ గ్లాసు, వాటితోటి చేసిన Glasses.
అవేంటి? Okay, cups. Okay okay okay. So నేల మీద కాకుండా మీరు ఇలా ఒక హైట్ లో పెడితే.
ఇది వాటర్ పోసినప్పుడు ఇట్లా కింద అట్లనే ఉంటాయి కదండి, ఫ్లోరింగ్ లీక్ అవుతుంది, ఇట్లా అయితే డ్రై అయిపోతుంది కదా, సో అందుకని ఈజీ అవుతుంది.
ఓకే. ఓకే. సో ఎటైనా షిఫ్ట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటది. ఓకే.
ఈజీ అవుతుంది.
ఓకే.
ఇది బీర అండి, బీరకాయ. ఇది హ్యాండ్ పాలినేషన్ చేస్తేనే వస్తుందండి బీర పక్కా, లేకపోతే రాదు.
అది బీరానా? ఓకే.
హ్యాండ్ పాలినేషన్ చేసి చూపిస్తాను నేను ఎట్లా అనేది. అండ్ ఇది వైలెట్ బ్లూ శంకు, డబల్ పెటల్ శంకు పూలు.
ఓకే. శంకు. ఓకే. నార్మల్ గా డార్క్ కలర్స్ ఉంటాయి, అంటే లైట్ కూడా ఉంటాయా
అవును, కలర్స్ లైట్ వైలెట్ కూడా ఉంది అక్కడ, లైట్ స్కై బ్లూ అక్కడ కూడా.
అక్కడ? ఓకే. ఓకే. శంకులో కూడా చాలా టైప్స్ ఉంటాయి అయితే.
అవునండి, శంకులో కూడా చాలా టైప్స్ ఉంటాయి.
ఓకే.
ఇది ముళ్ళ వంకాయ అండి, అంటే ఇది ఫస్ట్ టైము, ఇవన్నీ మొత్తం ముళ్ళు ఉన్నాయి, చాలా టేస్ట్ ఉంటుందంట.
అవును.
మనం ఇచ్చి
అంటే నార్మల్ గా వంకాయలకు ఉంటాయని తెలుసు, ఆకులకు కూడా ముళ్ళు ఉంటాయా?
ఉంటాయి, ఉంటాయి.
ఓ.
ముళ్ళ వంకాయ ఇది 1 year నా వరకు వస్తాయి ఫ్రూటింగ్. బ్రింజల్స్ ఎనీ ప్లాంట్ బ్రింజల్స్ లో అంటే ఎనీ టైప్స్.
ఓకే.
ఇదేమో మార్నింగ్ గ్లోరీ అండి. ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే దీన్ని సీడ్ తో పెట్టానండి పోమోగ్రానైట్ ప్లాంట్, అదేమో కొన్నాను. ఇది సీడ్ తోటి నేను సీడ్
సో అందుకేనా ఫ్రూటింగ్ అయితే చాలా
ఉంది కానీ ఇంకేం నిలుస్తుంది ఇంతవరకు రాలే, 1 ఇయర్కి వస్తుందని.
రావట్లేదు.
ఆహా, ఇప్పుడు ఉంది పూత చాలా ఉంది ఈసారి,
పూత వచ్చింది, ఫ్రూటింగ్ స్టార్ట్ అవ్వలేదు.
స్టార్ట్ అవ్వాలి ఇంకా.
ఓకే.
కాకుండా నేను సీడ్ తోటి ట్రై చేద్దామని సీడ్ తోటి పెట్టాను, వస్తున్నాయి కదా అంటే ఇంకా కాయ అయితే ఒకటి కూడా నిలబడలేదు, చూద్దాం మరి.
ఓకే. ఓకే. ఇక్కడ టమాటో ఉంది.
ఈ టమాటో సమ్మర్లో టమాటా రాదండి ఎక్కువ, సో ఎందుకంటే వేడికి పూత రాలిపోతుంది.
ఓకే.
ఇంకా ఇది బీర అండి, బీర ఇది చూపిస్తా.
బెండకాయ, బీరా.
ఇది మేల్ ఫ్లవర్ అండి, ఫీమేల్ ఫ్లవర్ చూపిస్తాను.
ఓకే. ఎలా తెలుస్తుంది మీకు మేల్ ఫీమేల్ అని?
ఇదైతే ఇప్పుడు ఇట్లా ఉంది కదండి, ఓన్లీ ఫ్లవర్ ఉంది కదా, ఇది మేలు.
ఓకే.
మన ఫీమేల్ అంటే కాయ ఫ్లవర్ వస్తుంది, చూపిస్తాను వేరే దాంట్లో చూపిస్తాను. ఇది దొండ అండి.
ఓకే. కాయ ఫ్లవర్ వస్తే ఫీమేల్, ఓన్లీ ఫ్లవర్ వస్తే మెయిల్.
ఇది బెండ, ఇప్పుడు సమ్మర్ లో బాగా వస్తాయండి బెండ, సమ్మర్ లో బాగా వస్తాయి, అందుకనే బెండ పెట్టుకున్నాను ఎక్కువ.
బెండనా?
ఇంకా ఇది దొండ అండి. అప్పుడు తెలవక నేను ఒక టబ్బులో 3 పెట్టాను ప్లాంట్స్, రాలేదు. తర్వాత తెలిసినాక మా ఫ్రెండ్ మౌనిక చెప్పింది ఒకటే పెట్టమంటే ఇప్పుడు 3 చేసుకున్నాం, 3 ప్లాంట్స్ పెట్టిన దొండ. ఇక ఎక్కువ వస్తాయి కదా, మన వంట మన ఫ్యామిలీకి సరిపోవచ్చు, మనకి ఎక్కువ ఉన్నప్పుడు నైబర్స్ కూడా ఇవ్వచ్చు.
ఓకే. అవును.
ఇది కూడా బ్రింజల్సే, ఇది ఒక టైపు.
ఇది కాకరకాయ అంటే డిఫరెంట్ షేప్ లో ఉంది కాకరకాయ ఇది.
ఇదే. ఇది వేరే టైప్ అండి.
మెత్తగా ఉంది.
మెత్తగంటే ఎండలకు మెత్తగా అయిందేమో కానీ ఇంతే ఇట్లనే ఉంటది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఆరెంజ్ ఫ్లవర్స్, బెండ.
ఇది పచ్చిమిర్చి ఏమో కదా, పచ్చిమిర్చి కొన్ని కవర్స్లలో కూడా పెట్టుకున్నారు, టబ్సే కాకుండా.
ఇది ఒక టైప్ బ్రింజల్ టైప్. పచ్చిమిర్చిలో టైప్స్ కూడా ఉన్నాయి. అంటే ఇది కింద నేను కిచెన్ వేస్ట్ వేసానండి. వేసిన హీట్ ప్రొడ్యూస్ అయితేనే 5-6 రోజుల తర్వాత కింద హోల్ చేసేసి దీంట్లో పెట్టాను.
ఓకే
ఇంకో ఇలా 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 ఉండాలండి మట్టి కూడా గుల్లగా, చెట్లు బాగా వస్తాయి అన్నట్టు.
ఓకే ఓకే.
ఇట్లా ఉంటే గట్టిగా ఉంటే రూట్స్
ఇలా అవ్వాలంటే కిచెన్ వేస్టేజ్ వేస్తే అవుతుంది అంటారా?
ఇలా. ఆహా, ఈ కిచెన్ వేస్ట్ వల్లనే కాదు, మనం కలిపే సాయిల్ వల్లనే మట్టి.
ఓకే.
1 అది యూనివర్సల్ సాయిల్ మిక్సే.
ఎలా మిక్స్ చేసుకుంటారు మీరు?
Cocopeat, vermi compost, soil equal portion తీసుకోవాలి.
అంటే మొక్క పెట్టేటప్పుడే మీరు అట్లాంటి జాగ్రత్తలు తీసుకొని కలుపుకొని పెట్టుకుంటారు.
కొంచెం నీమ్ కేక్ తీసుకో. అవునండి,
సో దాని వల్ల ఇలా గుల్లగా వస్తుందా?
గుల్ల వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఈ చెట్టు అయిపోయినాక ఈ మట్టి మళ్ళీ రెస్ట్ ఉంచాలండి కొన్ని రోజులు, ఎమ్మటే డైరెక్ట్ మొక్క పెట్టొద్దు.
పెట్టకూడదు.
ఇది స్టార్ ఫ్రూట్ అండి, వచ్చినాయి కూడా ఫ్రూట్స్, కానీ సమ్మర్లో కదా ఇట్లా అయింది వస్తుందో చూద్దాం మరి ఏమొస్తుందో.
ఓకే. ఇది
స్టార్ ఫ్రూట్, ఇది దోసకాయ.
ఓకే వెనక అది అక్కడ ఫ్రూటింగ్ అయింది దోశ.
ఇదిగోండి ఇక్కడ దోసకాయ ఉంది చూడండి.
ఓకే. అంటే రెగ్యులర్ గా ఉంటుందా మీకు ఫ్రూటింగ్? ఎలా ఉంటది ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ వస్తాయి కదా, వస్తూనే ఉంటాయి.
అది కోసేస్తే మళ్ళీ ఎన్ని డేస్కి వస్తుంది? ఎన్ని డేస్ పట్టదు?
ఏవో అది కోసినాక అని అట్లా ఏం లేదు, వస్తూనే ఉంటాయి. ఎక్కువ పెట్టుకున్నాను నేను.
వస్తూనే ఉంటుంది. ఓకే
ఇగో ఇది కాకర చెట్టు అండి. కాకరలో నేను చాలా పెట్టాను. కాకర అంటే మనకి ఎక్కువ రావన్నట్టు ఉద్దేశం. ఇది ఒక వెరైటీ కాకర, ఇది ఒక వెరైటీ.
ఓకే.
ఇదేమో శామ దుంపలండి, శామగడ్డ.
శామగడ్డ. ఓకే
ఇగో ఇది రాడిష్ సీడ్స్ కోసం ఉంచినండి. రాడిష్ పెట్టాను అప్పుడు సీడ్స్ కోసం.
ఓకే.
మళ్ళీ మనం నెక్స్ట్ వేసుకోవాలి, వింటర్లో వేసుకోవాలి సీడ్స్.